నా ఎలక్షన్ బై ఎలక్షన్ అమ్మ ఎలక్షన్ బై ఎలక్ బై ఎలక్షన్ రాజమోహన్ రెడ్డి ఎలక్షన్ బై ఎలక్షన్ నా ఎలక్షన్లో ఐదు లక్షల నలభై వేల మెజారిటీ ఆ ఫోర్టీన్త్ లోక్సభలో హయ్యెస్ట్ మెజారిటీ వచ్చింది మీ అన్నకే జగన్కే ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పార్లమెంట్లో ప్రతి తల్లా కూడా మన వైపే తిరిగి చూస్తుంది హయ్యెస్ట్ మెజారిటీ ఇన్ ద ఫోర్టీన్త్ లోక్సభ కానీ జీర్ణించుకోలేని పరిస్థితిలో మన మీద అంతే పగబట్టడం కూడా ఆ మెజారిటీని చూసి అనుకోండి అది వేరే విషయం ఆ తర్వాత అమ్మ తర్వాత రాజమోహన్ రెడ్డి రాజమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పోటీ చేసినప్పుడు వచ్చిన మెజారిటీ కన్నా అంతకన్నా రెండింతల మెజారిటీతో ఆయన గెలిచినాడు రెండు రెండున్నర లక్ష మెజారిటీతో ఆయన కూడా గెలిచడం జరిగింది అందులో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నాతో పాటు అడుగులు ముందుకు వేసారు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అప్పట్లో నాతో పాటు కలిసి అడ అడుగులు ముందుకు వేసారు ప్రతి ఒక్కరికి చెప్పా రాజీనామా చేస్తేనే బయటికి రండి అని చెప్పి మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు కేంద్రంలో కేంద్రంతో వ్యతిరేకంగా పోరాటం రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం పద్దెనిమిది మందిని రాజీనామా చేసి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడం చేయడానికి అడుగులు ముందుకేసారు ఎక్కడ కూడా విలువలు విశ్వసనీయత అన్నది ఎక్కడ కూడా తగ్గల అప్పట్లో పవర్ ఛార్జెస్ కరెంటు ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు పెంచిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది చంద్రబాబు నాయుడు అండ్ కాంగ్రెస్ ఇద్దరూ కలిసి ఒకటై కుమ్మక్కై రాజకీయాలు చేసారు అప్పట్లో అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ప్రజలు హర్షించే విధంగా విలువలతోనూ విశ్వసనీయతోనూ కూడిన రాజకీయాలు చేశారు క్యాన్వస్ చూస్తే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి కూడా పరిస్థితి క్యాండిడేట్లు అందరూ కొత్త వాళ్ళు ఆ నుంచి కూడా అక్కడి నుంచి ఒక పద్దెనిమిది మంది మన క్యాండిడేట్ తప్ప నుంచి మిగతా వాళ్ళంతా అంత ఫ్రెష్ ఫేసెస్ ఆ నుంచి మన క్యాండిడేట్లు విజయం సాధించడం మొదలుపెట్టాడు అరవై ఏడు స్థానాలు రెండు వేల పద్నాలుగులో గెలిచినాం మళ్ళా ఇరవై మూడు మందిని దాంట్లో పోచింగ్ మళ్ళా మనల్ని పార్టీని వీకెండ్ చేయడం కోసం అని చెప్పి తొమ్మిది మంది ఎంపీలు గెలిస్తే ముగ్గురు ఎంపీలను పోచింగ్ అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోచింగ్ కానీ మళ్ళా దేవుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అదే మొట్టికయలేసాడు మన దగ్గర నుంచి ఎంతమంది పోచింగ్ చేశారో కరెక్ట్గా అంతే నెంబరే వాళ్ళ నెంబర్స్ కూడా కరెక్ట్గా అంతే ఇరవై మూడుకే పడ్డాయి ఎంపీలు ఎంతమందిని పోచింగ్ చేశారో మళ్ళీ కరెక్ట్గా అంతే నెంబర్స్తోనే వాళ్ళ నెంబర్లు కూడా కట్టడయ్యాయి నేను చెప్పేది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ విషయాలు అందరూ కొత్త వాళ్ళే కొత్తదనానికి విలువన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వస్తుంది ప్రతిపక్షంలో ఏ నాయకుడైనా ఎదగలుగుతాడు ఎవరైనా నాయకుడు కాగలుగుతాడు అయితే రెండు గుణాలు ఉండాలి ఒకటి ప్రజలకు అందుబాటులో ఉండడం రెండవది చిక్కటి చిరునవ్వుతో పలకరింపు రెండు ఖచ్చితంగా ఉండాలి ప్రతిపక్షంలో ఉండాల్సింది మరొక మేజర్ గుణం ఏమిటి అని అంటే ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల తరపున మనం ప్రజలకు తోడుగా నిలబడగలగడం ఈ మూడు చేయగలిగితే ఎవరైనా లీడర్ కాగలుగుతాడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి నియోజకవర్గం స్థాయిలో నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా ఈరోజు నుంచి స్టార్ట్ చేయండి మనం ఈరోజు చూసేది యూత్ అధ్యక్షుడిగా నియోజకవర్గం ఇన్ఛార్జిగా యూత్ అధ్యక్షుడిగా ఫస్ట్ ఇది మీ చివరి అడుగు ఎమ్మెల్యే కావడం అది గుర్తుపెట్టుకోండి ఎదగడం మీ చేతుల్లో ఉంది మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది కానీ మీరు పెరగాలి అని అంటే నేను చెప్పిన ఈ మూడు గుణాలు లేకపోతే ఎవరు పెరగరు ఈ మూడు గుణాలు ఉండాలి ఈ మూడు గుణాలను పెంచుకోవాలి పెంచుకున్న దాంతో అసెస్ చేసుకోవాలి ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్కు ఇది ఒక ఛాలెంజ్ విసిరుతున్నా ఈరోజు నుంచి సిక్స్ మంత్స్ టైం తీసుకోండి మండల్ కమిటీ స్వామి కావాలి దానికి తగ్గట్టుగానే కాన్స్టెన్సీ హెడ్ క్వార్టర్స్లో వార్డ్ క వార్డ్ కమిటీ ఫామ్ కావాలి దానికి తగ్గట్టుగానే మండల కమిటీ ఫామ్ కావాలి దానికి తగ్గట్టుగానే గ్రామ కమిటీ ఫామ్ కావాలి గ్రామ కమిటీసు మండల్ కమిటీసు మున్సిపాలిటీల్లో వార్డు కమిటీసు మొత్తం మీ ఆధ్వర్యంలోనే ఉన్నాయి మొత్తం మీ ఆ చేతుల్లోనే ఆర్గనైజేషన్ ఉంది ఆర్గనైజేషన్ చేసేటప్పుడు ధ్యాస పెట్టండి బుర్ర పెట్టండి కెపాసిటీ ఉన్న వాళ్ళని తీసుకొచ్చే కార్యక్రమం మొదలుపెట్టండి ఎదగడానికి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళని ఆర్గనైజేషన్లోకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయండి వైఎస్ఆర్సిపి ప్రతి గ్రామంలో ఉంది సిమిలర్లీ జిల్లా అధ్యక్షులకు చెప్తా ఉన్నా అసెస్ చేసుకోండి ఎవరికి చెప్పాల్సిన పనులు నేను మీకే ఇచ్చి పెడతా ఉన్నా ఎందుకంటే మీరు ఎదగాలి పర్యవేక్షించండి నియోజకవర్గ స్థాయి లో ఉన్న యూత్ అధ్యక్షులు ఎలా పర్ఫామ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండండి వాళ్ళకు తోడుగా ఉండండి గైడెన్స్ ఇవ్వండి సలహాలు ఇవ్వండి చేయి పట్టుకొని నడిపించండి కమిటీస్ అన్ని పర్ఫెక్ట్గా అయ్యేట్టుగా చూసుకోండి ఈ ప్రోగ్రామ్స్ కన్నిటికీ కూడా ఫర్దర్ సూపర్విజన్ ఉండడం కోసం అని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా జోన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం చేయబోతా ఉన్నాం వర్కింగ్ ప్రెసిడెంట్లుగా వచ్చే వాళ్ళను యంగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆల్రెడీ మన పార్టీలో ఉండి నేను ఎలక్షన్లో ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్న యంగ్స్టర్స్ యంగ్ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో ఆర్గనైజేషన్ తెలిసిన వాళ్ళు ఆర్గనైజేషన్ పరంగా మిమ్మల్ని సరిగ్గా గైడ్ చేయగలిగిన వాళ్ళు మిమ్మల్ని కూడా తోడుగా మీకు నిలబడగలిగిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కేసులు పెట్టించుకోవాల్సి వస్తుంది కేసులు పెట్టించుకునేటప్పుడు మీకు అండగా తోడుగా కేసులు పెట్టించుకున్నా పర్వాలేదు ఈ రకంగా కేసులు పెట్టినా కూడా ఈ రకంగా దాన్ని మనం మెనూవర్ చేయొచ్చు ఈ రకంగా వ్యవస్థలన్నీ మనకు తోడుగా ఉంటాయి పార్టీ ఈ రకంగా మీకు అండగా ఉంటుంది అని భరోసా ఇచ్చేందుకు యంగ్ ఎమ్మెల్యేలను వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం సిద్ధార్థ్ కూడా ఒక జోన్కు అదే మాదిరిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటాడు సిమిలర్లీ ఈస్ట్ వెస్ట్కు ఉత్తరాంధ్రకు కృష్ణా గుంటూరుకు ఈ రకమైన జోన్లకు అన్నిటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లకు యంగ్ ఎమ్మెల్యేలను కంటెస్ట్ చేసిన వాళ్ళను కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తా ఆర్గనైజేషన్ పరంగా యూత్ కానీ మహిళ కానీ స్టూడెంట్ కానీ రైతు కానీ ఈ నాలుగు చాలా బలంగా ఉండాలి తర్వాత ఎస్సీ కార్ ఎస్సీ ఆర్గనైజేషన్ ఎస్టీ ఎస్టీ ఆర్గనైజేషన్ బీసీలు ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా ఇవే స్థాయిలో ఇంతే బలంగా తయారు కావాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇవన్నీ బలంగా మనం తయారు చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది వెసులుబాటు లేకి రావాలి ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కడూ సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను మీ దగ్గర ఉన్న గన్ను ఈ రోజు యుగంలో ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్ ఏకైక గన్ను మీ ఫోను ఆర్గనైజేషన్ పరంగా మీరు దాంట్లో ఎంపానల్ అయిపోయి ఉండాలి మీతో పాటు మీరు క్రియేట్ చేసే ఆర్గనైజేషన్ గ్రామస్థాయి దాకా కూడా ఆ ఆర్గనైజేషన్లో పార్టీ కావాలి ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెబితే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సిపి శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాలి ఇది విజన్ మన నా జిల్లా ప్రోగ్రాం కూడా మళ్ళీ ఉంటాయి నా ప్రోగ్రామ్తో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగా జరుగుతుంది కాబట్టి కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది ఇంకా ఎక్కువ మీ మీ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను హలో తెలుగు రాజ్యం ఛానల్ చూస్తున్నారా సామాజిక రాజకీయ జీవన చిత్రణే తెలుగు రాజ్యం అతిశయోక్తులు అసత్యాలు ఉండవు రాజకీయ కోణం కాదు ప్రజా కోణమే కొలబద్దా తెలుగు రాజ్యం వీక్షణ నీ ఉత్తమ అభిరుచికి నిదర్శనం